Welcome to our channel. ఈరోజు వీడియోలో తోటకూర రోటి పచ్చడిని ఏ విధంగా తయారు చేయాలో చూద్దాము. అన్నంలోకి, టిఫిన్స్లోకి చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఒక స్పూను ధనియాలు, ఒక స్పూను మినప్పప్పు, అర స్పూను జీలకర్ర, కారానికి తగ్గట్టుగా ఎండుమిర్చి, చిటికెడు ఇంగువ వేసుకుని పోపుని దోరగా ఫ్రై చేసుకుని చల్లారనిచ్చి మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి రెండు కట్టల తోటకూరని శుభ్రంగా కడిగి ముక్కలుగా కట్ చేసుకుని తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక మీడియం సైజు టమాటాని ముక్కలుగా కట్ చేసుకుని తోటకూర టమాటాలు మెత్తగా మగ్గే వరకు కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. మూత పెట్టకుండా కలుపుతూ మగ్గించుకోవాలి. మూత పెట్టడం వల్ల తోటకూర నుంచి ఎక్కువ వాటర్ వస్తుంది, అప్పుడు పచ్చడి రుచి తగ్గుతుంది. ఈ విధంగా మూత పెట్టకుండా ఫ్రై చేసుకుంటే పచ్చడి రుచి చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇలా దగ్గరగా మగ్గిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. బాగా చల్లారనివ్వాలి. ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న పోపు మిశ్రమాన్ని మిక్సీ జార్లోకి తీసుకుని చల్లారిన తర్వాత మిక్సీ చేసుకోవాలి. ఈ విధంగా కొద్దిగా బరకగా మిక్సీ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి చల్లారిన తోటకూర టమాటా మిశ్రమాన్ని కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి పావు స్పూన్ పసుపు, రుచికి తగ్గట్టుగా సాల్టు, ఒక స్పూను బెల్లపొడిని వేసుకోవాలి. ఒక స్పూను చింతపండు గుజ్జుని కూడా వేసుకుని నాలుగు వెల్లుల్లి రొబ్బలు వేసుకుని కచ్చా పచ్చాగా మిక్సీ చేసుకోవాలి. ఈ పచ్చడి మిక్సీ జార్లో కంటే రోట్లో రుబ్బుకుంటే చాలా రుచిగా ఉంటుంది. వేడివేడి అన్నంలోకి నెయ్యి వేసుకుని తిన్నా లేదంటే ఏదైనా టిఫిన్స్లోకి నలుచుకుని తినడానికైనా చాలా రుచిగా ఉంటుంది. ఈ పచ్చడిలోకి చిన్న ఉల్లిపాయలని ముక్కలుగా కట్ చేసుకుని అన్నంలోకి తింటుంటే చాలా రుచిగా ఉంటుంది. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching. Bye.